అందరికీ నమస్కారం. ఎంఎన్ఆర్ లైఫ్ స్టైల్ ఛానల్కు స్వాగతం. ఈ మధ్య మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. బాబాయ్ అంటే మా మిస్సెస్ వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడు. తెలంగాణ ములుగు జిల్లా వెంకటాపూరు గ్రామం. మా బాబాయ్ పేరు మండా రాజు. కులవృత్తి కూడా చేస్తున్నాడు ఆయన. కులవృత్తితో పాటు వ్యవసాయం కూడా చేస్తాడు, రైతు అన్నమాట. బేసికల్లీ వాళ్ళు గౌడ్స్. కులవృత్తి ఏమో కళ్ళు తీయడం. వీళ్ళని గీత కార్మికులు అంటారు, వినే ఉంటారు, తెలియని వాళ్ళు అంటూ ఉండరు. చాలా ఫేమస్. అయితే ఈసారి వెళ్ళేటప్పుడు మాకు ఖచ్చితంగా తాటి ముంజులు కావాలి అని అడగడం జరిగింది. మా మాట కాదనలేక ఆయన తీసుకురావడం జరిగింది. చూడండి పాపం ఎంత కష్టపడుతున్నాడో మా కోసం. మామూలుగా అయితే ఆ తాటి ముంజలు వాళ్ళు తీయరు, కేవలం తాటికల్లు మాత్రమే తీస్తారు. ఇక తాటిగల అట్లనే పోవాలి, అలాగే రాలిపోతాయి తప్ప వాటినైతే తీయడం అమ్మడం ఏం చేయరు. మా మాట కొట్టలేక పాపం ఆ తాటి గెల తీసి తీసుకొచ్చి ఇప్పుడు ఆ తాటి ముంజలు తీయడానికి ఇంత శ్రమ పడుతున్నాడు ఆయన. మా ఆవిడ చూడండి ఎంత ఎగ్జైట్మెంట్లో ఉందో, ఎప్పుడు ఆ తాటి ముంజ వస్తుందా, ఎప్పుడు తిందామని కలగంటుంది ముందే. ముంజలంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఈ రెగ్యులర్గా దొరికేవి కాదు, కేవలం సీజనల్ ఫ్రూట్స్ లాంటివి ఇవి కూడా. చూడండి ఎంత ఆనందపడుతుందో పాపం. నిజానికి ఆమె మాత్రమే కాదు, మేమందరం కూడా అదే ఎగ్జైట్మెంట్లో ఉన్నాం. మంచి కాంపిటీషన్ నడిచింది మా అందరి మధ్య. కష్టపడేది ఒక్క ఆయన, కానీ తినేవాళ్ళం మాత్రం ఇంతమంది ఉన్నాం ఇక్కడ. ఇక మా బాబాయ్ విషయంకి వస్తే ఆయన కుల పెద్దగా కూడా చేశాడు. ప్రస్తుతం లేదు కానీ మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ ఖచ్చితంగా అవుతాడు. ఎందుకంటే మంచి లీడర్ ఆయన. ఎప్పుడైనా పంచాయతీలు వచ్చినాయి అంటే న్యాయంగా తీర్పు ఇవ్వడం అలాంటి స్వభావం అన్నమాట. కాబట్టి మళ్ళీ ఫ్యూచర్లో కుల పెద్ద అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. మంచి ఆయన, గర్వం అయితే లేదు, ఎదుటోడిని తక్కువ చేసి చూడడం అనే స్వభావం అయితే లేదు. అందరినీ కలుపుకునే మాట్లాడతాడు.
మర్యాద విషయంలో కూడా ఏమీ తగ్గడు. ఇంటికొచ్చే అతిథుల్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే మనస్తత్వం.
అంత గట్టిగా ఎందుకు తీస్తాను?
అడగకుండానే అన్నీ చేసి పెడతాడు.
అంత గట్టిగా ఎందుకు తీస్తాను?
ఇక ఈ వృత్తి విషయానికి వస్తే కత్తి మీద సామేనండి.
అది అట్లా తీయకుర్రి.
ఎందుకంటే ఈ గీత కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ నడుముకి ఓ బెల్ట్ లాంటిది కట్టుకుంటారు. కట్టుకొని అంత పెద్ద తాటి చెట్టు వయసు కూడా చూసుకోకుండా అలాగే ఎక్కుతూ ఉంటారు. ఏమంటే ఇక వృత్తి తప్పదు, పొట్టకూటి కోసం చేసే పని. కానీ అది ఎంత ప్రమాదం అంటే, ఇంతకుముందు జరిగినాయి కొన్ని సందర్భాలు, పైనుంచి జారి పడిపోవడాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. అక్కడ ఏమవుద్దంటే ఈ బెల్ట్ కట్టుకునేటప్పుడు వెనకాల ఇప్పుడు ఆయన చేతిలో కత్తి ఉంది కదా, అలాంటి కొన్ని టూల్స్ ఉంటాయన్నమాట. అవి ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను ఇవి. ఇందులో ఎన్ని కత్తులు ఉన్నాయో చూడండి. ఇలాంటివన్నీ ఆ పైకి వెళ్ళాక వాడడానికి అవి కట్టుకుంటారు. పడేటప్పుడు సరిగ్గా అది కిడ్నీలకే గుచ్చుకుంటుంది, అది అంత ప్రమాదం.
ఓయ్,
ఇక అంత పైనుంచి పడ్డాక మనిషి బ్రతకడం అనేది
థమ్స్అప్ బాటిల్ ఎందుకే? పెద్ద లేవు తాత.
అసాధ్యం.
లీటర్ బాటిల్ అంటే పెద్ద చిన్నది ఉన్నది.
పాపం చాలా కేసులు జరిగినాయి. ప్రాణాలకు తెగించి వీళ్ళు ఈ పనులు చేస్తున్నారు.
లీటర్ బాటిల్ ఉన్నది తాత, పెద్ద లేవే.
మరి ఈ తరం తర్వాత మళ్ళీ ఇలాంటి వృత్తిని ఎన్నుకుంటారా లేదా, భవిష్యత్తులో ఈ వృత్తి ఎలా కొనసాగుతుంది అన్నదైతే నా ఊహకైతే అందట్లేదు.
గాడ లీటర్ బాటిల్ ఇప్పుడు తాడు కట్టింది, గాడ పెట్టిన ఈ లీటర్ బాటిల్ ఉన్నది తాత, పెద్దది లేదు, ఒక్కటే ఉన్నట్టున్నది. అది కూడా తాడు కట్టిన ఇప్పుడే నేను పట్టుకపోయి మళ్ళీ రిటర్న్.
ఎందుకంటే అందరూ ఈ కుల వృత్తులను విడిచిపెట్టి అందరూ సిటీలకే పరిగెడుతున్నారు. ఈ కుల వృత్తి విడిచిపెట్టడం వల్ల మరి ఇప్పుడు ఈ కొ ఈ కొరత ఏదైతే ఉందో మరి కొరత ఎవరు తీరుస్తారు అన్నది ఒక సమస్య అయింది. చూడాలి భవిష్యత్తు ఎలా ఉంటుందో. అదిగోండి ముందు ఆ గిన్నె పెట్టారు. ఆ గిన్నెలో పడకముందే మొత్తం గిన్నె ఖాళీ అయిపోతుంది.
ముఖంది
అంత పెద్ద గిన్నె పెట్టి కూడా వేస్ట్. అదిగోండి ఖాళీ అయిపోతూ ఉన్నాయి. ఆయన ఒకటి తీస్తే అక్కడి నుంచి మూడు పోతున్నాయి. లెక్క లేదు ఏమి లేదు. కానీ ముంజలు మాత్రం అండి ఆ భూసారం అనుకుంటా చాలా బాగున్నాయి. ఆయన చేసే పని కూడా ఎంత కష్టమైందంటే, మరుసటి రోజు నేను ఆయన విడిచిపెట్టిన వాటన్నిటిని ముదురకాయలన్నింటినీ విడిచిపెట్టాడు. అవి తీయడానికి ట్రై చేస్తే నా వల్ల కాల. అదే కత్తి, కానీ ఒక్క ఒక్క ముంజు బయటికి తీయడానికి పావు గంట పట్టింది. అలాంటివి మూడు ముంజులు అంటే సుమారుగా గంట పట్టింది నాకైతే.
ఆయన ఆయన బాధకే వచ్చినాయి ఇప్పుడు.
కానీ అక్కడి వాతావరణం అండి, నిజానికి ఆ ప్రకృతి వాతావరణం ఎంత అందంగా ఉంటుందంటే, ఉదయాన్నే లేవగానే ఆ సౌండ్స్ అనేవి చాలా ప్రశాంతంగా ఉంటాయి. న్యాచురల్గా ఆ పక్షుల తాలూకా సౌండ్స్ కానీ, ఎటువంటి ట్రాఫిక్ డిస్టర్బెన్స్ లేకుండా వాతావరణం అయితే చాలా బాగుంది. లాస్ట్లో నేను వీడియో యాడ్ చేస్తాను, ఆ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. అది ఎడిటెడ్ కాదండి, సౌండ్ ఒరిజినల్ సౌండు నేను పెడతాను, లాస్ట్లో చూడండి. చాలామంది ఏంటంటే కుల వృత్తుల్ని అవహేళన చేస్తారు, అపహాస్యం చేస్తారు, తీసి పడేస్తుంటారు చవకగా. కానీ వా ఆ కష్టం ఎంత ఉందో అది చేసేవాడికి తెలుస్తుంది. అదేమీ తప్పుడు పని కాదు. వాళ్ళ కుటుంబాలను వాటితో గౌరవంగా పోషించుకుంటున్నారు. ఒకరి దగ్గర చేయి చాచకుండా వాళ్ళ కష్టం మీద వాళ్ళు బ్రతుకుతున్నారు. ఈ వృత్తనే కాదు, కమ్మరి, కుమ్మరి, ఏ వృత్తి అయినా సరే, చాకలి కావచ్చు, ఎవరైనా సరే, మంగలి కావచ్చు, వాళ్ళ కష్టం మీదే వాళ్ళు ఆధారపడుతున్నారు. కాబట్టి చదివి ఎక్కడో ఏ కంపెనీలోనో ఒకరి కింద పనిచేసే వాళ్ళకంటే కూడా వీళ్ళు చాలా గౌరవం పొందదగిన వాళ్ళు.
ఉమ్, తాతయ్యకి టైం పాస్ అవ్వట్లేదని చూస్తున్నాడు. పనులు ఏమి లేవంట,
దయచేసి కుల వృత్తులు చేసుకునే వాళ్ళు మాత్రం అపహాస్యం చేయొద్దు, ఎవరిని తక్కువగా చూడొద్దు.
నువ్వు తింటావని తీసుకొచ్చాడు. అర్థమైందా? అవి మనం తింటామని తీసుకొచ్చాడు.
ఎవరైతే అవతల వాళ్ళని మోసం చేసి సంపాదిస్తారో వాళ్ళని తక్కువ చేసి చూడండి, తప్పులేదు.
అరే ఏందా నువ్వు? ఉహు.
కానీ కుల వృత్తులు చేసుకునే వాళ్ళు మాత్రం తక్కువ చేసి మాత్రం ఎప్పుడు మాట్లాడొద్దండి.
అయితే నీకు నీకు ముంజలు క్యాన్సిల్.
నిజానికి ఎదుటివాడిని అలా అవమానించేవాడు అసలు మనిషి కూడా కాదు. Specifically respect farmers. ఎందుకంటే వాళ్ళు ఎంత పెట్టుబడి పెట్టినా సరే ఆఖరికి వాళ్ళకి మిగిలేది అప్పులే. అయినా కూడా వేరే వృత్తికే వెళ్ళరు, మళ్ళీ అప్పు చేసి మళ్ళీ వ్యవసాయమే చేస్తారు. కానీ ఒకరి మీద ఆధారపడాలని కానీ ఒకరిని మోసం చేయాలని కానీ వాళ్ళకి ఆలోచన రాదు.
వేలేం రావులే.
ఆఖరికి వాళ్ళే బలవుతారు తప్ప ఇతరులను మాత్రం బలి చేయరండి.
ఆ,
ఫైనల్లీ ఇంత ఎమోషనల్గా అవడానికి కూడా కారణం ఒకటే, వాళ్ళ కష్టాన్ని మేము వెళ్తున్నప్పుడల్లా చూస్తున్నాం, వాళ్ళ బాధను చూస్తున్నాం.
ఓ రెండు గెలలు వేసుకుంటారమ్మా అంతే. ఇదిగో ఈ ఈ- ఇప్పుడు ఈ బా బాబాయ్ ఈ గోతాలు తెచ్చాడు కదా, ఉమ్, అవి ఓ రెండు పడతాయి అనుకో. బైక్ మీద వేసుకుంటారు.
కానీ ఎప్పుడు నోరు తెరిచి సహాయం చేయమని మాత్రం ఎప్పుడూ అడగరు.
ఎన్ని పడతాయని.
మన చుట్టుపక్కల ఉన్న వారందరినీ గౌరవిద్దాం.
కానీ మధ్యాహ్నం కల్లా అయిపోతుంది.
నమస్కారం.